హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూసారంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీలైతే కామెంట్ కూడా చేయండి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే. సో ఇవాళ వీడియో ఏంటంటే, నా కారు కంటైనర్ కారు ఉంది కదండి, కియా బొంగో. ఈ కారులో కొంచెం అక్కడ చూసారు కదా, వెనక టైర్లకు కింది భాగంలో ఒక కుండలాగా ఉంటుంది, ఒక పాటలాగా. ఆ పాటలో ఆయిల్ అనేది కొంచెం తక్కువ అయినట్టుంది ఫ్రెండ్స్. అందుకనేసి నేను కొత్తగా ఆయిల్ కొనుక్కొచ్చేసి, జీ ఆయిల్ అంటారు దాన్ని, జీ ఆయిల్ పోసినాను ఫ్రెండ్స్ దాంట్లో. ఇక్కడ చూసుకుంటే మామూలుగా కింద బోల్ట్ ఉంటుంది, ఆ బోల్ట్ తీసిపోయాలి. ఒక్కోసారి ఎక్కువ ఆయిల్ అయినప్పుడు మళ్ళీ దాన్ని ఫిల్ చేసి ఓపెన్ చేసినప్పుడు ఆయిల్ అనేది కింద పడిపోతుంది. అందుకనేసి అక్కడ తీయకుండా టైర్ ఓపెన్ చేసేసి ఇక్కడ టైర్లోంచి అక్కడ పెడుతున్నా, అక్కడ నుంచి ఆయిల్ పోస్తున్నాడు ఫ్రెండ్స్. ఇది చూసుకుంటే ఆయిల్ ఫిల్ చేసినాడు ఫ్రెండ్స్. అక్కడ మొత్తం ఫిల్ అయిన తర్వాత సో ఇది పెడుతున్నాడు కదా రాడ్ అనేది, అది సర్క్యులేట్ ఎక్కువగా అంటే మంచిగా తిరగాలంటే, వీల్ మంచిగా తిరగాలంటే ఆ ప్రాసెస్కి ఆయిల్ అనేది ఎక్కువగా ఉపయోగపడుతుంటుంది ఫ్రెండ్స్. సో చూసుకొని అప్పుడప్పుడు పోసుకుంటూ ఉండాలి. మేబీ 6 మంత్స్కి 8 మంత్స్కి ఒకసారి పోసుకుంటూ ఉండాలని చెప్పాడు అతను మెకానిక్. చూసుకుంటే మొత్తం సెట్టింగ్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. అలా చూసుకుంటే ఆయిల్ అనేది చాలా తిక్కుగా ఉంది ఫ్రెండ్స్. అది అంటే ఆయిల్ థిక్నెస్ ఉండడం వల్ల ఆ వీల్ అనేది చాలా స్మూత్గా తిరుగుతుందంట ఫ్రెండ్స్. నాకు కూడా తెలియదు, అతను చెప్తుంటే నేను కూడా విన్నాను. సో మొత్తం ఇట్లా సెట్ చేసేసాడు ఫ్రెండ్స్ ఆయిల్ పోసేసిన తర్వాత. ఇకపోతే అతను నా దగ్గర ఛార్జ్ చేసింది 50 సిడీస్ ఛార్జ్ చేశాడు ఫ్రెండ్స్ ఇక్కడ అమౌంట్లో. మీరు కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్, 50 సిడీస్ అంటే ఇండియా రూపీస్లో ఎంత పడుతుంది అనేసి. ఒకప్పుడు ఒక సిడీకి 12 రూపాయలు వచ్చేది ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఒక సీడీకి 5 సీడీలు వస్తుంది, ఒక సీడీకి 5 రూపాయలు వస్తున్నాయి ఫ్రెండ్స్. సో మీరే దాన్ని బట్టి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మొత్తం ఎంత డబ్బులు వస్తాయనేది, ఎంత డబ్బులు అవుతుంది వర్క్మెన్షిప్ అనేది మెకానిక్కి. సో ఇది ఇవాళ.